దేవుడు తన తీర్పుని ఇచ్చేశాడు. కుంభరాశి వారికి జనవరి నెల 4, 5, 6 తేదీల్లో మీరు జరగబోయే ముఖ్యమైన మార్పులు, సింహాసనం మీద కూర్చునే యోగం మీ జీవితంలో కలగబోతూ ఉందని చెప్పడంలో సందేహం లేదండి. అసలు దేవుడు తన తీర్పుని ఏ విధంగా ఇచ్చాడు? అసలు కుంభరాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి? ఈ కొత్త సంవత్సరం జనవరి నెల 4, 5, 6 తేదీల్లో వీరి జీవితంలో కలగబోయే పెను పరిణామాలు ఏ విధంగా ఉంటాయి? అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీ హనుమాన్ జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతారు. ప్రేమ సమస్యలు, నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుందో క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా కనిపిస్తుంది. మీరు కోరుకునేది ఏదైతే ఉందో అది మీ జీవితంలో లభిస్తుంది. ఉద్యోగంలో ఉన్నత ఫలితాలు లభిస్తాయి. ప్రతిభకు తగిన గుర్తింపు కూడా లభిస్తుంది. మీ ధైర్యం మీకు విజయాన్ని అందిస్తుంది. కుటుంబ సౌహార్దం మెరుగవుతుంది. ఆర్థిక వ్యవహారాలలో శ్రద్ధ చాలా అవసరం. సృజనాత్మక ఆలోచనలు మీకు కొత్త మార్గాలను తెరుస్తాయి. శ్రీలక్ష్మి ధ్యానం శుభప్రదం. ప్రారంభించిన పనులలో కొన్ని ఇబ్బందులు అనేవి ఎదురవుతాయి. చంచలత సమస్యలను పెంచవచ్చు. దుర్జన సంబంధాలు సమస్యలను పెంచుతాయి. నవగ్రహ ధ్యానం శ్రేయస్కరం. మీరు ఊహించని మార్పులు మీ జీవితంలో కలుగుతాయి. ఉద్యోగంలో ఉన్న ఫలితాలు ఇబ్బందిని కలిగించవచ్చు. ప్రతిభకు తగిన ఫలితాలు, గుర్తింపు కూడా ఈ సమయంలో లభించనుంది. మీ ధైర్యం మీకు విజయాన్ని కూడా అందిస్తుంది. కుటుంబ సౌహార్దం మెరుగవుతుంది. ఆర్థిక విషయాల్లో శ్రద్ధ చాలా అవసరం అండి. సృజనాత్మక ఆలోచనలు మీకు కొత్త మార్గాలను కూడా తీసుకొస్తాయి. శ్రీ లక్ష్మీ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా మేలు కలిగిన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి అని చెప్పడంలో అస్సలు సందేహం అయితే లేదు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంటే జనవరి నెల 4, 5, 6 తేదీలలో మీకు ముఖ్యమైన మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. వీరికి చక్కటి వాతావరణం అయితే ఈ సమయంలో కనిపించబోతోంది. మీరు మట్టి పట్టుకున్న బంగారం వలె మారబోతూ ఉందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి సమయం అంతా కూడా చాలా ధైర్యాన్ని చూపిస్తుందండి. అంటే వీరు ఎటువంటి పనులు చేసినా సరే మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా మీకు సపోర్ట్గా నిలబడతారు. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించారో వారందరూ కూడా కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వ రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. కుంభరాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సును కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారు సున్నిత స్వభావాలు కావని ఏ చిన్న మాట అన్నా సరే నొచ్చుకుంటూ ఉంటారు. ఆవేదనగా కనిపిస్తూ ఉంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయాలు తీసుకోలేరు. ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి తెలియక ఊగిసలాడుతూ ఉన్నారు. ఈ కుంభరాశి వారిలో చాలామంది పీలగా సన్నగా ఉంటూ ఉంటారు. అయినప్పటికీ చాలా ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. ఎదుటివారిని బట్టి ఆకర్షిస్తారు. మంచి ఎత్తులో తెల్లని రంగులో చూడగానే ఇట్టే ఆకట్టుకునే ఆకృతి కూడా వీరి సొంతం కాబోతోందండి. అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని అందరూ కూడా ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి అసలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి వీరు ఎక్కువగా సంకోచపడుతూ ఉంటారు. తాము చేసే మాటలు చేతలు కాకుండా చేతుల్లో చూపిస్తూ ఉంటారు. ఈ రాశివారు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రదర్శన కారణంగా వీరికి శత్రువులు కూడా తయారవుతూ ఉంటారు. శత్రువులు కూడా మిత్రులుగా అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయినప్పటికీ కూడా ఏమీ కూడా ఆలోచనలను చెడు ఆలోచనలు అయినట్లయితే మీ బుర్రలో అసలు పెట్టుకోవద్దండి. ఈ కుంభరాశికి చెందినటువంటి వారు సున్నిత స్వభావాలు కావని ఏ చిన్న మాట అన్నా సరే వీరు ఎప్పుడు కూడా నొచ్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం కూడా తీసుకోలేరు. ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి తెలియక ఊగిసలాడుతూ ఉంటారు. అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని అందరూ ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి అసలు నచ్చదు. వీరు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన కారణంగా మీకు శత్రువులు అయితే ఎదురవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయండి. కుంభరాశి వాయుతత్వ రాశి. వీరు ఎప్పుడు కూడా ఏదో ఒక పని చేస్తూ ఆలోచన చేస్తూ ఉంటారు. ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. పథకాలు వేస్తూ ఉంటారు. కానీ అవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయో ఎవరికీ తెలియదు. కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చేసిందే వేదం అని భావిస్తూ ప్రవర్తిస్తూ ఉంటారు. వీరు పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే చందానం ఉంటారు. ఇదే వీరి బలహీనత. ఈ పనుల విలువ ఎదుటివారు చెప్పే సత్యాన్ని కూడా మీరు గుర్తించలేరు. వీరి మీ వారిని పట్టించుకోరు. ఎక్కడికి వెళ్ళినా తమ పందాన్ని వీరు మార్చుకోరు.
ఈ రాశికి చెందినటువంటి వారు కొంచెం అధిక ప్రవర్తించేవారని మనం చెప్పాలి. కుంభరాశి వారి యొక్క వార్షిక ఆర్థిక జాతకం 2025 ప్రకారం చూసుకున్నట్లయితే ఆర్థిక విషయాలకి ఇది మంచి సంవత్సరం. 2025 సంవత్సరం ప్రారంభ నెలలు మీకు చాలా అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. కష్టపడి పనిచేస్తే పనిలో విజయం సాధిస్తారు. ఈ సమయం మీరు మీ యొక్క స్నేహితులతో కలిసి కొత్త వ్యాపారాన్ని కూడా ప్రారంభించే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. సంవత్సరం రెండవ సగం కొన్ని కొన్ని సవాళ్లు మీకు తీసుకురావచ్చు. వ్యక్తులను విశ్వసించడం మేలు, కానీ ప్రజలను గుడ్డిగా విశ్వసించడం వలన మీ యొక్క ప్రతికూలత అంతా కూడా పోతుంది. వ్యాపార భాగస్వామ్యులు కూడా మీరు నమ్మకంగా ఉంటారు. మీరు కష్టపడి సంపాదించిన డబ్బు ఎవరికైనా సరే అప్పుగా ఇవ్వడం లేదా ఇప్పుడు డబ్బు తీసుకోవడం కూడా మానుకోండి. లేదంటే మీరు భారీ నష్టాలను ఎదుర్కొనాల్సి ఉంటుంది. మీ కెరియర్ పైన దృష్టి పెట్టాల్సిన సమయం ఇది. ఇది మీరు మీ యొక్క శ్రమతో ప్రజలను మెప్పించి చూపించగలుగుతారు. మీ అదృష్టం కారణంగా విజయాలు మీకు అనుకూలిస్తాయండి. మరియు మీరు చేసే ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. మీ వృత్తి జీవితం మునుపటి కంటే కూడా మెరుగవుతుంది. మంచి మొత్తంలో డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. మీ జీవన శైలి మెరుగుపడుతుంది మరియు మీరు మంచిగా జీవిస్తూ ఉంటారు. మీరు చేసే ప్రతి పనిలోనూ విజయం సాధించడంతో పాటు మీ పనిని మరింతగా మెరుగుపరచడం కోసం మీరు ప్రేరణ పొందుతూ ఉంటారు. ఈ సంవత్సరం మీరు శ్రద్ధగా చదువుకోవాలి అని సూచిస్తారు. మీరు కొంచెం పరధ్యానంలో ఉంటూ ఉంటారు. మీ యొక్క ఏకాగ్రతను పెంచుకోవడానికి యోగా మరియు ధ్యానంలో మునిగిపోండి. విదేశాలకు వెళ్ళాలి అని అనుకున్నట్లయితే కనుక విద్యార్థులు ఈ సమయం చివరి నెలల్లో తమ ప్రయత్నాలను కూడా పెంచుకోవాల్సి ఉంటుంది. విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా చిక్కించుకుంటారు. అంతేకాదు, ఈ రాశి వారికి ఈ సంవత్సరం వైవాహిక జీవితానికి చాలా గుర్తుండిపోతుందనే చెప్పాలి. దంపతులు తమ నిజమైన భావాలను తమ యొక్క ప్రియమైన వారికి తెలియజేస్తూ ఉంటారు. ఈ సంవత్సరం మీరు మీ యొక్క మంచి జీవితాన్ని గడుపుతారు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే కుంభరాశిలో స్నేహితులు కానీ మీకు కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.